మోహన్ బాబు రమ్యకృష్ణ మీనా హీరో హీరోయిన్లుగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన చిత్రం అల్లరిముగుడు ఆర్కే ఫిల్మ్ అసోసియేట్స్ పతాకంపై కె కృష్ణమోహన్ రావు నిర్మించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్నాలుగును విడుదలై ఘన విజయం సాధించిన అల్లరిముగుడు చిత్రం పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది అఫీషియల్ యాడ్ ప్రకారం ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శైలజ విజయవాడ నీలిమ గుంటూరు కృష్ణమహల్ తెనాలి రామకృష్ణ డీలక్స్ ఒంగోలు కృష్ణా థియేటర్ చీరాల రాజేంద్ర నర్సారావుపేట మహల్ చిలకలూరిపేట మంగ డీలక్స్ కాకినాడ చాణక్య మండపేట అంబిక అమలాపురం డీలక్స్ రాజమండ్రి పార్వతి పద్మావతి ఏలూరు అంబికా ఎంఎం తణుకు నరేంద్ర చిత్రమందిర్ భీమవరం వెంకట్రామ విశాఖపట్నం సంగం విశాఖపట్నం చిత్రాలయ విజయనగరం న్యూ పూర్ణ థియేటర్ అనకాపల్లి శ్రీలక్ష్మి శ్రీకాకుళం చంద్రమహల్ నెల్లూరు కావేరి తిరుపతి రామ్రాజ్ మదనపల్లి మినీ సిద్ధార్థ అనంతపురం గంగా కర్నూలు వెంకటేష్ హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం వరంగల్ సునీల్ ఖమ్మం రాఘవమహల్ నిజామాబాద్ రాధాకృష్ణ సెవెంటీ ఎంఎం కరీంనగర్ వెంకట సాయి థియేటర్ డియర్ యుఎస్ అప్పట్లో అల్లరిముగుడి సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి